డీమర్స్కి డొనాల్డ్ ట్రంప్ బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారని, దాని ద్వారా ఇండియన్స్ ఎగిరి గంతేయబోతున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఎవరి డీమర్స్, వీరికి డొనాల్డ్ ట్రంప్ ఎందుకు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారు, ఎటువంటి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారు, దాని ద్వారా ఇండియన్స్ ఎందుకు ఎగిరి గంతేయబోతున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
డీమర్స్కి డొనాల్డ్ ట్రంప్ బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నట్లుగా, దాని ద్వారా ఇండియన్స్ ఎగిరి గంతేయబోతున్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ డీమర్స్ అంటే ఏంటి, వారికి ట్రంప్ ఇవ్వబోతున్నటువంటి బంపర్ ఆఫర్ ఏంటి, దాని ద్వారా ఇండియన్స్ ఎందుకు ఎగిరి గంతేయబోతున్నారు, ఏం జరుగుతోంది అసలు?
ట్రంప్ వలస విధానం మీద చాలా గందరగోళం నెలకొంది. కాబోయేటువంటి అమెరికా అధ్యక్షుడు ఫస్ట్ ఫైల్ సంతకం దేని మీద పెడతాడు, ఈ వలస విధానాన్ని ఏ విధంగా ఆయన తీసుకుంటారనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. మెయిన్ ఇమ్మిగ్రేషన్ పాలసీ, ఆ ఇమ్మిగ్రేషన్ పాలసీ మీద ఫస్ట్ సంతకం పెడతాను అంటున్నారు జనవరి 20వ తారీఖు. మహా అయితే ఇంకొక నెల రోజులు అంతే కదా, నెల 10 రోజులు. ఈ నెల 10 రోజుల తర్వాత ఏం జరుగుతుంది అనేది చాలామందిలో ఆందోళన. ప్రధానంగా ఎవరికి ఆందోళన ఉందని అంటే ఈ డీమర్స్కి ఆందోళన ఉంది. ఎవరు ఈ డీమర్స్ అని అంటే వాళ్ళకి ఎందుకు ఆందోళన ఉంది అని అంటే not only India నుంచి ఎక్కువ వెళ్ళిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆందోళన ఎక్కువ ఉంటుంది. డీమర్స్ ఎవరు అని అంటే ఇప్పుడు ఇతర దేశాల నుంచి వెళ్ళి అమెరికాలో సెటిల్ అయినటువంటి వాళ్ళు, వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు, వాళ్ళకి ఇప్పుడు గ్రీన్ కార్డు కానీ లేదంటే అమెరికా పౌరసత్వం కానీ ఉంటుందా ఉండదా అనే దాని మీద బాగా చర్చ జరుగుతుంది. చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఈ డీమర్స్కి కొంత రిలీఫ్ ఇచ్చేలాగా ట్రంప్ ఒక అనౌన్స్మెంట్ చేశారు ఇప్పుడు తాజాగా. డీమర్స్ విషయంలో మేము పరిశీలన చేస్తాం, పునఃపరిశీలన చేస్తాం, పరిశీలన చేస్తాం. ఆ పరిశీలన కూడా ఎలా ఉంటుందంటే డెమోక్రాటిక్స్తో కలిసి ఇమ్మిగ్రేషన్ పాలసీని తయారు చేస్తాం వాళ్ళ విషయంలో అని అన్నారు. అంటే డెమోక్రాటిక్స్తో కలిసి చేస్తామని చెప్పి ఎప్పుడైతే అన్నారో అప్పుడు కొంత రిలీఫ్ వచ్చింది డీమర్స్కి. కారణం ఏంటంటే డెమోక్రాట్స్ ఈ డీమర్స్కి గ్రీన్ కార్డు పౌరసత్వం ఇచ్చేదానికి వాళ్ళు మొదటి నుంచి కూడా అదే పాలసీలో ఉన్నారు. సో కాబట్టి డీమర్స్కి వచ్చేటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు అనేటువంటి ఒక క్లారిటీ ట్రంప్ ఇచ్చారు. ఇది నిజంగానే ఎగిరి గంతేసేటువంటి న్యూసే ఇండియన్ మూలాలు ఉన్నటువంటి అమెరికన్స్కి. లేదంటే ట్రంప్ ఎప్పుడో 1867 ఏదో సంథింగ్ అది వలస వ్యతిరేక చట్టం ఏదో ఉంది, అది కనుక పెడితే ఈ డీమర్స్కి పెద్ద ప్రాబ్లం వచ్చినది. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటిది అదే కదా. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి రూమర్స్లో ట్రంప్ ఏ విధంగా రాబోయే రోజుల్లో చేయబోతున్నారనే దాని మీద రకరకాలుగా చర్చ జరిగినప్పుడు అసలు అప్పుడెప్పుడో చట్టం ఉంది, దాన్ని తీసుకొస్తారని కదా. దాన్ని తీసుకొస్తే అసలు డీమర్స్ పరిస్థితి ఏంటి అంటే విదేశాల నుంచి వెళ్ళినటువంటి విదేశీ మూలాలు ఉన్నటువంటి వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ సంతానం పరిస్థితి ఏంటి, వాళ్ళ వారసత్వాల పరిస్థితి ఏంటి అనేది పెద్ద చర్చ జరిగింది. సో డీమర్స్ విషయంలో నేను డెమోక్రటిక్స్తో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి ఎప్పుడైతే అన్నారో ఈ డీమర్స్ కొంత రిలీఫ్ పొందారు. ఒకటి. రెండు, అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో అక్రమ వలసదారులు వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలు డీమర్స్.
ఓకే.
విదేశాల్లో మూలాలు ఉన్న పిల్లలు పుట్టే వాళ్ళందరూ డీమర్స్ కాదు. అక్రమ వలస ఎవరైతే వెళ్ళి అక్కడ నివసించి వాళ్ళకి కలిగినటువంటి సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళని డీమర్స్ అంటారు. వాళ్ళు అక్రమంగా వలస వెళ్ళినటువంటి వాళ్ళకి అక్కడ పౌరసత్వం ఉండదు వాస్తవంగా.
అవును.
వాళ్ళ పిల్లలకి పౌరసత్వం ఉంటుంది, ఆడ అమెరికా గడ్డ మీద పుట్టారు కాబట్టి. కాబట్టి దాన్ని ట్రంప్ రద్దు చేస్తాడని కదా అనుకుంది. అండ్ అమెరికా గడ్డ మీద పుట్టినటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళకి అమెరికా పౌరసత్వం వస్తుంది ఇప్పుడు. సో కాబట్టి అది
ఇప్పుడు అమెరికా గడ్డ మీద అక్రమ వలసదారులకు పుట్టినటువంటి ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి అమెరికా పౌరసత్వం కనుక వస్తే వారి పౌరసత్వం ద్వారా ఇప్పుడు అక్రమ వలసదారులకు కూడా పౌరసత్వం వచ్చేదానికి అవకాశం ఉంటుంది కదా.
వాళ్ళ ఇప్పుడు అదే దాన్నే సరిచేయాలంటున్నాడు. అందుకే డీమర్స్ అన్నాం. అక్రమ వలసదారులకు పుట్టినటువంటి సంతానం ఏదైతే ఉందో అమెరికాలో పుట్టిన సంతానం వాళ్ళే డీమర్స్. వాళ్ళకి సంబంధించినటువంటి పాలసీనే ఇప్పుడు సరిచేయాలని ట్రంప్.
ఓకే.
అక్రమ వలసదారుల్ని 10 లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరినీ తరివేస్తాను, సైన్యాన్ని పెట్టైనా సరే అని చెప్పి చెప్పారు కదా ఎన్నికల ప్రచారంలో ట్రంప్. అలాగే మెక్సికోకి అమెరికాకి మధ్య గోడ కట్టిస్తానన్నాడు కదా. అలాగే కెనడా వాళ్ళు ఇక్కడ వలస వచ్చి ఉండటానికి లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెబుతున్నాడు కదా. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి ఎన్నికల ప్రచారంలో చెప్పారు కదా. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే డీమర్స్ రోడ్డును పడతారు. సో డీమర్స్ రోడ్డును పడితే కొన్ని లక్షల మంది రోడ్డును పడతారు. అందుకే నేను పునఃపరిశీలిస్తున్నాను, డెమోక్రాట్స్ తోటి కలిసి నేను చర్య తీసుకుంటాను అన్నాడు. అక్కడ కొంత రిలీఫ్. డెమోక్రాట్స్ ఎప్పుడు కూడా డీమర్స్కి కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంత సానుకూలంగా ఉంటూ ఉంటారు.
ఓకే.
అంటే కొంత వాళ్ళు మరీ పట్టు విడుపులు ఉంటాయి. సో ఆ పట్టు విడుపులు ఉంటాయి కాబట్టి కొంత రిలీఫ్ వాళ్ళకి ఉంటుంది. అందుకే తాజాగా ప్రకటన కొంత ఇండియన్స్కి కూడా, ఇండియన్ డ్రీమర్స్కి కూడా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఒకటి. రెండు, ఇప్పుడు ఆయన మెక్సికో కెనడా వాళ్ళని ఆపేయాలి, ఖచ్చితంగా ఆపేస్తానని చెప్పి లేటెస్ట్గా కూడా చెప్తున్నారు. లేదా అమెరికాలో కలపండి, ఇదే రెండు ప్రపోజల్స్ చెప్తున్నాడు. సో వీళ్ళనందరినీ కూడా పంపించడానికి, అక్రమ వలసదారుల్ని ఖచ్చితంగా పంపించడానికి ఆయన సిద్ధమవుతున్నారు. ఆ మేరకు ఫైల్ అయితే తయారు చేస్తున్నారు. ఆ మేరకు రక్షణ శాఖ కానీ, లేదంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి లేదా దేశంలో ఉన్నటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీని కానీ వీళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. దాంతోపాటు అక్కడ ఉండేటువంటి పరిస్థితిని చక్కదిద్దడానికి ఆయన చాలా క్లియర్గా చెప్పారు, జైళ్ళలో నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళకు కూడా అమెరికా పౌరసత్వం వస్తుందని.
అంటే అక్రమ వలసదారులు అక్కడికి వెళ్ళి నేరాలకు పాల్పడి జైలు శిక్షను అనుభవించి బయటకు వచ్చినటువంటి వాళ్ళకు కూడా అమెరికా పౌరసత్వం వస్తుంది. సో అలాంటి వాళ్ళని ఏరిపారేయాలి, అందరినీ ఏరిపారేస్తాను. ఒక డ్రీమర్స్ విషయంలోనే మాత్రమే డెమోక్రాటిక్స్ యొక్క ఆలోచనను కూడా తీసుకొని చర్యలు తీసుకుంటాను. మిగతా వాళ్ళు మాత్రం నేను టాలరేట్ చేయను, మిగతా వాళ్ళు మాత్రం టాలరేట్ చేసే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఆ కఠినమైనటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీలో ఇక నుంచి అమెరికా గడ్డ మీద పుట్టినటువంటి ప్రతివాడికి అమెరికా పౌరసత్వం వస్తుంది అనేటువంటి నమ్మకం లేదు. డ్రీమర్స్కి మాత్రం ఉంటుంది. కానీ ఇక నుంచి అమెరికా గడ్డ మీద పుట్టేటువంటి బిడ్డలకి పౌరసత్వం ఉండబోదు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు ట్రంప్ అనేది కూడా తెలుస్తుంది.
ఓకే.
సో కొన్ని పాజిటివ్స్ ఉంటే కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి ట్రంప్ విషయంలో. అయితే ఇక్కడ కెనడాని, మెక్సికోని, చైనాని ఈ మూడింటిని అదుపు చేయటం ద్వారా ఇండియన్స్కి కొంత సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. అది కూడా నరేంద్ర మోడీ ట్రంప్ మధ్య కార్డియల్ రిలేషన్స్ ఉన్నాయి, అవి బాగా పనిచేస్తాయని చెప్పి అనుకుంటున్నారు ఆయన. బట్ అమెరికా ఫస్ట్ అనేటువంటి పాలసీ ఏదైతే ఉందో మూల సూత్రం ట్రంప్ది, దాని నుంచి అయితే డివేట్ కాకుండా కెనడాని, మెక్సికోని, చైనాని ఈ మూడు దేశాలని అదుపు చేయడానికి కేవలం ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచాలి అనేది ఒకటి నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయంలో కాంప్రమైజ్ కానని చెప్పేసి కెనడా అధ్యక్షుడికి చెప్పాడు, ట్రూడోకే చెప్పాడు, మెక్సికోకి కూడా చెప్పారు, చైనాకి కూడా చెప్పారు. చైనా నుంచి ఇంపోర్ట్ డ్యూటీస్ కానీ లేదంటే ఎక్స్పోర్ట్ డ్యూటీస్ కానీ ఖచ్చితంగా మారుతాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ లేదా ద్రవ్యోల్బణం పెరిగినప్పటికీ కూడా ఇప్పుడు ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచితే అమెరికా పౌరుల మీద భారం పడుతుంది, దాని ఫలితంగా ద్రవ్యోల్బణం పెరుగుతుంది. అయినప్పటికీ ఖచ్చితంగా ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచుతాను అని చెప్పి చెప్పడం అనేది మెక్సికోకి, కెనడాకి అసలు మింగుడు పడనటువంటి అంశం. ఇక చైనాకి అదే పరిస్థితి. సో రాబోయేటువంటి రోజుల్లో ఈ డ్రీమర్స్కి సంబంధించిన అంశం తప్ప మిగతా అన్నీ కూడా కఠినంగా ఉంటాయి ఇమ్మిగ్రేషన్ పాలసీలు అనేటువంటి సంకేతం ట్రంప్ లేటెస్ట్గా ఇవ్వడం అనేది కొంత హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇండియన్స్కి అని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.